హాయ్ హలో నమస్తే అందరికీ, నేను మీ నరేష్. ఇందిరమ్మ ఇండ్లు డబల్ బెడ్రూమ్లకు సంబంధించి హైదరాబాద్లో ఉంటున్న వాళ్ళు చాలా మంది, రెంట్కున్న వాళ్ళు చాలా మంది, రెండు వేల పదహారు నుంచి ఆ టైంలోనే అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు, డబుల్ బెడ్రూమ్లు మాకు రాలేదు, ఎప్పుడు వస్తాయని. మరి హైదరాబాద్ సరౌండింగ్ లో డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి కదా, చాలా మంది కామెంట్ రూపంలో ప్రతి వీడియోలో అడుగుతున్నారు. అట్లనే మరి చాలా మంది జిల్లాల వారీగా కూడా అడుగుతున్నారు అన్నట్టు. అయితే వీటిపైన అట్లనే ఇంకోటి ఏంటంటే, కొత్తగా రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళు కూడా ప్రజాపాలన టైంలో అప్లికేషన్ పెట్టుకోలేదు. మరి ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళు మేము ఎక్కడ అప్లికేషన్ పెట్టుకోవాలని వాళ్ళు కూడా అడుగుతున్నారు. వీటన్నిటిపైన ఇప్పటి వరకు నా అఫీషియల్ అప్డేట్స్ అయితే చెప్తాను, నాకు తెలిసింది. మరి వీడియో పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కరెక్ట్ ఇన్ఫర్మేషన్, కరెక్ట్ న్యూస్ ఉంటే మన ఛానల్లో న్యూస్ ఉంటాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వివరాలకు వెళ్తే డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి నిన్న కొల్లూరులో కొల్లూరులో సంగారెడ్డి జిల్లా కొల్లూరు తెల్లాపూర్ మున్సిపాలిటీకి వస్తుంది. కొల్లూరులో డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి కదా, కేసీఆర్ నగర్, అక్కడనే చాలా డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి. వీటికి సంబంధించి నిన్న పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మరి గృహ నిర్మాణ శాఖ మంత్రి, అట్లనే మన హెల్త్ మినిస్టర్ దామోదర్ నరసింహ వెళ్ళి కూడా వెళ్ళి వెళ్ళి నిన్న నిన్న నిన్నటి వరకు ఉన్న న్యూస్ అయితే చెప్తాను. వెళ్ళి అక్కడ మౌలిక వసతులు లేవన్నమాట. చాలా రోజుల నుంచి అక్కడ ఉన్న వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తారు, నిరసన, వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఎమ్మెల్యే చుట్టూ తిరిగిరు అనమాట. వాళ్ళకైతే నిన్న వెళ్ళి మంత్రి అయితే నిన్న వెళ్ళి అక్కడ పరిశీలన చేసారు. ప్రారంభోత్సవం అభివృద్ధి కార్యక్రమాలు అయితే ప్రారంభించడానికి వెళ్ళిరు. అక్కడ మౌలిక వసతులు అంటే స్కూల్స్ లేవు, స్కూల్స్ లేదు, స్కూల్స్ ఒకటి, మరి ఆసుపత్రి హాస్పిటల్ ఒకటి, మళ్ళీ రవాణా బస్ సౌకర్యం, రవాణా సౌకర్యం కూడా సరిగా లేదు. మరి లిఫ్ట్ సౌకర్యాలు, కొన్ని కొన్ని సౌకర్యాలు చాలా ఉన్నాయన్నమాట. అవి అన్ని కూడా మొదలు పెడతారంట. దీనికి సంబంధించి నేను మొన్న రెండు మూడు రోజుల క్రితమే వీడియో మన housing corporation M D V P Gautam ఉన్నారు కదా, గౌతమ్ అయితే ప్రెస్ మీట్ పెట్టి క్లారిటీ ఇచ్చిండు. దీనిపైన కూడా నేను ఆల్రెడీ వీడియో చేసినాను మొన్న, నేను ఇంతకుముందు వీడియో, ఆ వీడియో చూడండి. ఎందుకంటే ఆయన చెప్పిండు ఇందిరమ్మ ఇల్లు సంగతి సంబంధించి అట్లనే ఈ డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి కొన్ని క్లారిటీ అప్డేట్స్ ఇచ్చిండు. ఆ అప్డేట్ తర్వాతనే మరి డబుల్ బెడ్రూమ్ లో నిన్న అయితే విజిట్ చేయడం జరిగింది, వెళ్ళడం మరి పొంగులేటి గారు. అప్పుడే ఆయన చెప్పినమాట, ఇప్పుడు ఉన్న హైదరాబాద్ సరౌండింగ్ సరౌండింగ్స్ లో ఉన్న డబుల్ బెడ్రూమ్లు జిల్లాల వారీగా ఉన్న డబుల్ బెడ్రూమ్లకు మౌలిక వసతులు రెడీ చేస్తారట. మరి చాలా ఇల్లులు అయితే రెడీగా లేవు, వాటికి ఇవన్నీ కల్పించాలి, మౌలిక వసతులు, స్కూల్స్, మరి హాస్పిటల్స్, ఫస్ట్ అయితే వాటర్, రవాణా సౌకర్యం, ఇలాంటి వసతులన్నీ కల్పించిన తర్వాత పంపిణీ చేస్తారు అని చెప్పిండు. అట్లనే దానికి సంబంధించి అయితే మొదలు పెట్టారు కార్యక్రమాలు. ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ అయితే అది డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి. అయితే నవంబర్ జూబ్లీహిల్స్ ఎలక్షన్ తర్వాత నవంబర్ నెలాఖరులో కానీ డిసెంబర్లో కానీ వీటిపైన కరెక్ట్ వార్తలు వస్తాయి, పంపిణీ కూడా ఇస్తారన్నట్టు చాలా మందికి ఇస్తారు. అయితే చాలా మందికి రాకపోవచ్చు. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, చాలా ఇల్లులు తక్కువ ఉన్నాయి. మనకు జీ ప్లస్ త్రీ ఇల్లు కడతారు పట్టణ ప్రాంతంలో, మరి జిల్లాల వారీగా హైదరాబాద్ లో కూడా జీ ప్లస్ త్రీ ఇల్లులు కట్టిన తర్వాతనే చాలా మందికి వస్తాయి. కొంచెం వెయిట్ చేయాలి, ఇదైతే నిజము. ఎందుకంటే మరి ఇప్పుడున్న డబుల్ బెడ్రూమ్లు వీళ్ళ పథకం కాదు. యాక్చువల్గా దీంట్లో రాజకీయ రాజకీయ కోణాలు కూడా చాలా చూడాలి మనం. యాక్చువల్గా ఈ పథకం అనేది ఈ ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు డబుల్ బెడ్రూమ్లది. వాళ్ళ పథకం ఏమంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షలు ఖాళీ జాగా ఉండి ఐదు లక్షలు ఇస్తున్నారు కదా, వాళ్ళకి అదే ఈ పథకం వాళ్ళు అమలు చేసేది అనమాట. దానిపైన ఎక్కువ ప్రయారిటీ, దానికే ఎక్కువ మరి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ వాటిని అయితే నిరంతర ప్రక్రియ అక్కడక్కడ ఇస్తూనే ఉన్నారు. కొన్ని నడుస్తూనే ఉన్నాయి, కొన్ని కంప్లీట్ కావస్తున్నాయి, వాటిపైనే ఎక్కువ చెప్తున్నారు అనమాట. మనకి ఆన్లైన్లో ఎంపీడీఓ అప్రూవల్ వచ్చేది కూడా ఎల్ వన్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ దానికి వస్తుంది. ఎల్ టూలో ఉన్న వాళ్ళకి అయితే మనకి ఇల్లు వచ్చిన తర్వాతనే వస్తుంది. అదంతా పట్టించుకోవద్దు. మనకి ఇప్పటివరకు డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేసి అక్కడక్కడ కంట్రో కంటోన్మెంట్లో కానీ, మరి మన పొన్నం ప్రభాకర్ పంపిణీ చేసింది జిల్లాల జహీరాబాద్, అక్కడ వాళ్ళందరికీ ఎట్లా వచ్చినాయి అంటే వాళ్ళ ఇల్లు వాళ్ళు నిరసన చేసిర్రు. వెళ్ళి ఎమ్మెల్యే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి తిరగడం వల్ల ఒక నియోజకవర్గం వాళ్ళంతా ప్రజలు కేసీఆర్ టైంలో అప్లై చేసుకున్నారు. అప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఖాళీగా ఉంటున్నాయి, వెళ్ళి తిరుగుతూనే వాళ్ళు వచ్చిర్రు అనమాట. ఈ ప్రభుత్వం వీళ్ళంతా వీళ్ళు ఇవ్వలేదన్నమాట. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు వీళ్ళంతా వీళ్ళైతే ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ఇప్పుడు మన పొంగు నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొల్లూరుకి వెళ్ళింది కూడా వాళ్ళు నిరసన చేస్తూనే మాకు మౌలిక వసతులు కల్పించాలని చాలా మంది ధర్నాలు నిరసన చేసారు. దీనిపైన నేను ప్రతి వీడియో చేస్తూనే ఉన్నాను ఎప్పటికప్పుడు. డబుల్ బెడ్రూమ్ సంబంధించి అయితే ప్రభుత్వం అయితే చర్య వాళ్ళంతా వాళ్ళైతే ఇయ్యట్లేదు. ఎవరైతే వెళ్ళి అడిగితే అడగంది అయితే రాదు. అడిగి నిరసన చేసి ఎట్లా చేయాలంటే వాళ్ళ నియోజకవర్గం ఉంటుంది కదా, వాళ్ళ సబ్ అక్కడ ఉన్న అర్హత గల వారు వెళ్ళి వాళ్ళ కలెక్టర్ ఆఫీస్ కానీ ఎంపీడీఓ వాళ్ళ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాల్సిందే. అలా ప్రయత్నం చేస్తున్న ఇప్పటివరకు డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి. డబుల్ బెడ్రూమ్లు వీళ్ళంతా వీళ్ళు ఇవ్వాలంటే వీళ్ళు కట్టిన తర్వాతనే వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం జీ ప్లస్ త్రీ ఇల్లు వీళ్ళు కడతారు. నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ చేస్తుండొచ్చు. ఆ కట్టిన తర్వాతనే మనకి చాలా మందికి వస్తాయి. మరి అట్లనే చాలా మందికి రేషన్ కార్డు వచ్చింది కదా, కొత్త రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళు అప్లికేషన్ ఎక్కడ చేసుకోవాలంటే మనం ప్రజావాణి ప్రజావాణి అనేది ప్రతి సోమవారం కలెక్టర్ ఆఫీస్లో ఉంటుంది. అక్కడ మనకి ఏ సమస్య ఉన్నా మన దరఖాస్తు ఫిర్యాదు చేయొచ్చు అనమాట. దరఖాస్తు అప్లికేషన్ కూడా పెట్టుకోవచ్చు. ప్రజావాణిలోకి వెళ్ళండి, అప్లై చేసుకోవచ్చు. ఆ ప్రజావాణిలో మీకు చాలా మీ సమస్య ఎటువంటి సమస్య అయినా చాలా వరకు పరిష్కారం దొరుకుతుంది. కొంత సమాచారం అయితే దొరుకుతుంది. డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి కూడా అక్కడ మీకు కొంతవరకు సమాచారం దొరుకుతుంది. కలెక్టర్ ఆఫీస్, జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మీరు చాలా వరకు తెలుసుకోవచ్చు. ఎంపీ ఆఫీస్లో కూడా చెప్తారు అని కొంతమంది చెప్పారు. ప్రజావాణి కార్యక్రమం సోమ ప్రతి సోమవారం జిల్లా ఆఫీస్ జిల్లా కలెక్టర్ ఆఫీస్లో ఉంటుంది. అక్కడికి వెళ్తే చాలా సమాచారం ఉంటుంది. అక్కడ అప్లై చేసుకోవచ్చు. చాలా మంది ఇప్పటివరకు అప్లై చేసుకునే వాళ్ళు. మరి ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు కరెక్ట్ వార్తలు అయితే చెప్తూ ఉంటాను. ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇవే డబుల్ బెడ్రూమ్స్ పైన. మరి వచ్చే నెల వరకు వెయిట్ చేయాలి. నవంబర్ నెలాఖరులో డిసెంబర్లో అయితే వీటిపైన వార్తలు వస్తాయి. వార్తలు వస్తాయి. మరి జిల్లాల వారీగా కూడా అంతే చాలా పాడుపడ్డాయి డబుల్ బెడ్రూమ్లు అవన్నీ పంపిణీ చేయాలంటే కూడా రెడీ చేయాలి. రెడీ చేసిన తర్వాతనే వాటిపైన ఇంకా వార్తలు వస్తుంటే నేను చెప్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియో నచ్చితే పూర్తిగా చూసిన వాళ్ళు. Thank you.